ఓం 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 ఓం. ఆ మైక్ ఆపండి స్వామి. కలశాలు, మెయిన్ కలశాలు ఉన్న వాళ్ళు ముందుకు రండి. శక్తి కలశాలు పట్టుకున్న వాళ్ళు ముందుకు రండి అమ్మా. శక్తి కలశాలు మూడు కలశాలు ముందుకు రండి. దయచేసి మిగతా వాళ్ళందరూ కలశాలు పట్టుకున్న వాళ్ళు ఒక్కొక్క యజ్ఞకుండి దగ్గర కూర్చోండి. అందరూ కూడా ఒకేసారి కూర్చోవద్దు. నూట ఎనిమిది యజ్ఞకుండాల దగ్గర కూర్చోవాలి. ఇక్కడ ముందు లేదు, వెనక లేదు, ఎక్కడ కూర్చున్నా ఒకటే. దయచేసి కార్యకర్తలకు విన్నపం, సగం మందిని ఇటు ఎడమ వైపు పంపండి సదానందం గారు, సగం వైపుని కుడివైపు పంపండి. సగం సగం ఇటువైపు వెళ్ళండి, యజ్ఞకుండాల్లోకి వెళ్ళండి. లెఫ్ట్ రైట్, లెఫ్ట్ రైట్ వెనక నుంచి కూర్చోండి. ఆ శక్తి కలశాలు మాత్రం మూడు రండి. మిగతా వాళ్ళందరూ మిగతా వాళ్ళందరూ పక్కకి వెళ్ళి ఇటు యజ్ఞకుండాల దగ్గరికి రండి.
సార్ సార్ బాగున్నారా అన్న? నమస్తే.
దయచేసి అందరూ నిశ్శబ్దంగా కూర్చోండి.
తన యొక్క వ్యక్తిత్వం వ్యవహారంతో కొన్ని లక్షల కోట్ల మందికి ఆదర్శంగా నిలవగలడు. ఒక వ్యక్తే మన భారతీయ సంస్కృతి ఔన్నత్యాన్ని ఒక్కొక్క వ్యక్తిగానే ఒక్కొక్కరు ఋషులు మహా మనీషులు పెంచుకుంటూ వచ్చారు. కాబట్టి ఆ ఒక్కరిలో మనం అవ్వడానికి మనం కూడా మన కుటుంబం, మన పిల్లలు, ముందు తరాలు వారి యొక్క సాంప్రదాయాన్ని, వారి యొక్క వ్యక్తిత్వాన్ని, వారి యొక్క వ్యవహారాన్ని మనం అందిపుచ్చుకోవడానికి కోసం ఈ పూజలు కానీ జపాలు, ధ్యానాలు ఏవైనా కానీ.
మాకు ఇరు సుజ్ఞానము సంజీవని విజ్ఞానం. ఓం మాతా పితృ చరణ కమలేభ్యో, ఓం కుల దేవతాభ్యో, ఓం ఇష్ట దేవతాభ్యో, ఓం గ్రామ దేవతా, ఓం సర్వేభ్యో దేవేభ్యో, ఓం సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో, ఓం సర్వేభ్యో తీర్థేభ్యో, ఓం ఏతత్ కర్మ ప్రధాన శ్రీ సత్యనారాయణ స్వామి భగవాన్ ఆవాహనం నమః. ఓం పుణ్యం పుణ్యాహం దీర్ఘమాయరస్తు. షోడశోపచార పూజనం.
ఇంకందరు కూర్చోండి అమ్మ, వెళ్ళి కూర్చోండి.
అందరూ మీ స్థానాల్లో మీరు కూర్చోండి అమ్మా.
సత్యనారాయణ స్వామి. నారద, ఈ వివేకం, సేవ, సాహసం, పవిత్రత, ఈ నాలుగు గుణాలు కోల్పోయిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఏదైతే కష్టాలు పడ్డారో వాళ్ళ వాళ్ళ జీవితాలని ఈ గుణాలు తెచ్చుకొని ఎలాగైతే మార్చుకున్నారో మిగతా నాలుగు కథల్లో నీకు వివరిస్తాను అని విష్ణులోకంలో విష్ణుమూర్తి నారద మహర్షికి చెప్తుండగా, నైమిశారణ్యంలో సూత మహాముని శౌనకాది మహర్షులకు చెప్తుండగా, ఇక్కడ దైవ స్వరూపులైన మీరందరూ వింటుండగా ఇది సత్యనారాయణ వ్రత కథ మొదటి అధ్యాయం సమాప్త. జై బలో శ్రీ సత్యనారాయణ స్వామికి. హర హర మహదేవ.
హిమాలయ మనుండి ఋషులు మునులు వచ్చే, పుణ్య హిమాలయ మనుండి ఋషులు మునులు వచ్చే, పరమాత్మతే అమూల్యమైన ఆశీస్సులు అంతు ధన్యం చేసుకోండి, రండి జీవితాలు ధన్యం చేసుకోండి. దీపయజ్ఞ పర్వము వచ్చింది, దీపయజ్ఞ పర్వము వచ్చింది, రండి జీవితాలు ధన్యము చేసుకోండి, రండి జీవితాలు ధన్యము చేసుకోండి.
ఫోటో తీయాలా?
గంట సేపులు ఉంటాయి. ఓపిక ఉన్న వాళ్ళందరూ, దగ్గరగా ఇల్లు ఉన్న వాళ్ళందరూ ఉండి ఫోటోలు దిగుదురు. కానీ కూర్చోండి, ఇక కూర్చోండి. ఈ లైట్స్ కూడా, కెమెరా లైట్స్ కూడా బంద్ చేయండి. కెమెరా లైట్స్ కూడా బంద్ చేయండి దయచేసి. అందరూ కూర్చోవాలి. దీపాలు అందరికీ కనిపించాలి. ఎవరికి ఉన్న దగ్గర వాళ్ళు కూర్చోండి దయచేసి వెళ్ళి. ఇప్పుడు గాయత్రి మహామంత్రాహుతులు ప్రారంభమవుతాయి. మీరందరూ కూడా ఒక పని చేయాలి. రేపు హవన పొడి, రేపు హవన పొడి మనం స్వాహాన్ని వేస్తాం. ఈ రోజు భావనపూర్వకంగా స్వాహ అన్నప్పుడు చూడండి, ఈ మధ్య రెండు వేళ్ళు.
तस्मै नमः। जयति जय गायत्री माता, जयति जय गायत्री माता, शतमार्ग पर हमें चलाओ जो है सुखदाता। जयति जय गायत्री माता। अम्बे भव भयहारी जनहितकारी सुखदायक अम्बे। जयति जय गायत्री माता, जयति जय गायत्री माता, जयति जय गायत्री माता। सतमार्ग पर हमें चलाओ जो है सुखदाता। जयति जय गायत्री माता।
వెంకటలక్ష్మి గారు, రాధాకృష్ణ గారి ఫ్యామిలీ, మనోహర్ గారి ఫ్యామిలీ, శర్మ గారు, జయన్ శర్మ గారి ఫ్యామిలీ.
రాధాకృష్ణ గారి ఫ్యామిలీ గారు, మనోహర్ గారి ఫ్యామిలీ, శర్మ గారి ఫ్యామిలీ,
రేపు మీరు ఏమీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, భక్తి భావంతో రండి చాలు. అన్ని పూజ పూజ సామాగ్రి.
మంత్రంతో అందరూ మంత్రం.
జయ జయన్ శర్మ గారు దయచేసి రావాలి, బిడ్డల్ని ఆశీర్వదించాలి. శర్మ గారు దంపతులు, శర్మ గారి దంపతులు, వారి బిడ్డలు.